పిల్లల్లో పెద్దల్లో కీళ్ళ నొప్పులు లాంటివి రాకుండా ఉండి ఎముకలు బాగా పుష్టిగా బలంగా ఏర్పడడానికి, పిల్లల్లో తెలివితేటలు పెరగడానికి పల్లీలతో ఈ స్వీట్ రెసిపీ అయితే చేసి పెట్టండి. రోజుకొకటి ఇచ్చారంటే చాలా మంచిది. ఒక కప్పు పల్లీలని పెనం మీద వేసేసుకొని బాగా దోరగా వేయించుకొని తీసేసుకోవాలి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లరబెట్టేసుకుందాం. స్వీట్కి సరిపడా బెల్లాన్ని అయితే తురుముకోవాలి. కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నా. ప్యాన్లో వేసేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లని నీళ్ళు వేసుకొని బెల్లాన్ని మెల్ట్ చేసుకోవాలి. వేయించుకున్న పల్లీలని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం సిరప్ అనేది కాస్త దగ్గర పడి జిగురు పాకం వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పౌడర్ని వేసేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. రెండు టీ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని లైట్గా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసేసుకొని మనం నచ్చిన సైజులో నచ్చిన షేప్లో ఉండేలాగా చేసేసుకోవాలి. రోజుకొకటి పిల్లలు పెద్దలు తిన్నారంటే చాలా మంచిదండి ఆరోగ్యం.